పెద్ద తప్పు చేసి
నిప్పు బట్టలు అన్ని ఎంత బాగుంది.
రోజు నేను ఎంత నమ్మకం పెట్టుకున్నా అంత గలీజ్ చేసేసి నాకు చూడాలి ఒకసారి.
సిగ్గుశరం లేదా? ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా.
అది నేను కావాల్సిన చెప్పు.
ఏంది కావాల్సుకొని? ఏంది కావాల్సుకొని?
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
చెప్పు, ఏదో తెలియక అయిపోయింది. నేను ఏమంటున్నా?
అంటే పోరన్నా.
అట్లాంటి పరిస్థితి అయిపోతుంది. ఏడా ఏడా పోతున్నావు?
అయ్యా భావి, అయ్యా భావి, అక్క భావి, వద్దు వద్దు భావి.
ఆమె ఈడ పెట్టా, నేను సపరేటే పెడతా. ఆమె
వీడికెందుకు తెచ్చినావు నాయనా? పో మరి, ఎండలో పోయి సపరేట్ ఉండు.
ఆయన తప్పు కాదక్క, ఆయన ఉంటాం ఉంది.
ఎందుకు వచ్చినావు వీడికి?
ఆమె ఉంటాం ఉంది.
నా జీవితం నాశనం చేసిండు వీడు.
ఫీల్ అవుతుంది అట్లా.
ఫోన్ వలుగుతా, వద్దు, సరే సరే సరే, ఆగు ఆగు ఆగు.
అతన్ని ఎందుకు కొడుతున్నారు?
అతను ఎందుకు కొడుతురు? వాళ్ళ మౌని
నిన్ను కొట్టాలా? నిన్ను కొట్టాలా? అతన్ని ఎందుకు కొడుతున్నా అతన్ని?
నేను వద్దు.
నన్ను టచ్ చేయకు, అర్థమైందా?
టచ్ చేయను నేను, వద్దు. నా బట్టలు ఇచ్చాను, నేను వెళ్ళిపోతాను. బట్టలు ఇచ్చాను.
ఎవరో నీ బేబీ కన్నుల్లో.
ఇంటికి తీసుకొచ్చి కరెక్ట్ ఉందా మరి?
అరే మొత్తం నీ వల్లనే రా.
అవు, అవు, నా వల్లనే.
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే.
Welcome back to Pareshan family. Already వీళ్ళ మీద నెక్స్ట్ లెవెల్ వీడియో అయితే సో ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఏంటంటే చూడు, మా వైఫ్ మీద చేస్తున్నా అనమాట.
నీకైతే నా మీద
సో దీంట్లో నాకు కోటింగ్ పడితే నాకు తెలుసు ఇది.
కోటింగ్ 100% బటన్ చినిపోవాలి Imran బస్సు.
వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. గైస్, కేవలం ఇగో నా కాలు నొప్పిలు ఉన్నా నేను కంటెంట్ మీ గురించి చేస్తున్నా. ఎందుకంటే వీళ్ళ కంటెంట్ చేయమంటే వీళ్ళు అమ్మాయిలు ఉంటేనే చేస్తున్నారు.
పట్టేలేవరు లేస్తే అగరు పనికి పోత రాజులు సుడు హీరోలు.
నాకు తెలుసారా?
సో గైస్,
నీ కళ్ళు కెమెరాలో లేవు, నీ పక్కకున్న పిల్ల మీద ఉన్నాయి. నాకు అన్ని తెలుసా?
అక్క అయితే సో గైస్, లే, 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 అట్లేం లేదు. నా భార్య తప్ప ఎవరు నాకు ఎవరు కాదు.
మీ భార్య బంగారం.
మా భార్య బంగారం.
మంచిగా నేర్చుకున్నావు.
అనకపోతే ఇదని బొగ్గు చేస్తావు కదా. ఏదో ఒకటి.
అరే, నీ కొట్టి ఎక్కడ?
పిచ్చి కాదన్నా, నీకు చూడు ఈరోజు. పని చేస్తా. బతున్నాడు రా. ఓ, అక్క, ఎంత పెద్ద
అరే రే రే.
పెద్ద తప్పు చేసి
నిప్పు బట్టలు అన్ని ఎంత బాగుంది.
రోజు నేను ఎంత నమ్మకం పెట్టుకున్నా అంత గలీజ్ చేసేసి నాకు చూడాలి ఒకసారి.
ఏంది?
అది తెలియక ఏదో అయిపోయింది.
ఏది తెలియక?
తెలియక.
ఏది తెలియక?
సిగ్గుశరం లేదా? ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా.
అది నేను కావాల్సిన చెప్పుర్రా.
బెల్లమ్మ
ఏంది కావాల్సుకొని? ఏంది కావాల్సుకొని?
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
ఇన్ని రోజులు వీళ్ళు ఏదో చెప్తే నేను ఏదో అనుకున్నా. ఏమనుకుంటున్నా? హీరో అనుకుంటున్నా నీకు?
ఏమైంది?
అవన్నీ లెక్కలు పెళ్లి కాకముందు చేయాలా?
ఆగు, ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేస్తున్నావు?
బట్టలు, ఆగు. ఏంది?
ఏం చేసుకుంది? పైసలు ఉన్నాయా?
పైసలు కాదు, ఏది ఏం చేస్తున్నావు? ఆగు, నేను చెప్తా. ఆగు, ఆమెకి ఏమనకు.
ఎందుకన్నా?
అరే.
చెప్పులు జరుగు.
అరే
జరుగు.
చెప్పు, ఏదో తెలియక అయిపోయింది. నేను ఏమంటున్నా?
అంటే పోరా
పరిస్థితి అట్లాంటి పరిస్థితి అయిపోతుంది.
ఐఫోన్.
ఏడా పోతున్నావు?
అయ్యా భావి, అయ్యా భావి, నక్కో భావి, వద్దు వద్దు భావి.
ఇనో, ఇనో, ఏంది?
సిగ్గు శరం లేకుండా ఇంక ఇంట్లోకి వచ్చిండు, పెళ్లి చేసుకో. జరుగు.
ఏంది? అరే వాడేం చేసిండు?
ఆయన ముట్టుకున్న రైట్స్ నీకు లేవు.
ఆయన ఏం చేసిండు?
తండ్రి అర్హత కోల్పోయావు.
నేను కూడా చచ్చిపోతా, ఇక్కడ దూకి చచ్చిపోతా.
అరే అన్న, ఈమె కూడా. అరే అన్న, ఇగో, ఏ, ఆపనా జర, ఆపనా. భావి, ఆమె చచ్చిపోతా అంటుంది.
అన్నా, అన్నా, చచ్చిపోతా.
ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అయిపోయింది. ఏం చేస్తారు?
ఏంది తెలియక
ఇగో బస్సీలో అందరు వస్తారు, అందరు వచ్చి చూస్తారు. ఇగో బాగుండదు చూడు, ఇగో ఇంత ఇగో బాగుండదు, ఇక అందరు వస్తారు.
పిలిపిస్తా, చూపిస్తా. అర్థమైందా? అంటే పెళ్లి చేసుకొని తెలిసినప్పుడు బాగుండలేదా?
బాగుండదు అంటే
నేను ఏమైతే తప్పు అయిపోయింది, నేను ఏమంటున్నా, నేను ఏం
ఏం తప్ప నాను?
ఇద్దరు చిన్న పిల్లలు
ఆమెకి ఆమెకి సపరేటే పెడతా నేను.
ఏ జరుగు.
సపరేట్
ఆమెకి ఈడ పెట్టా నేను, సపరేటే పెడతా ఆమె.
వీడికెందుకు తెచ్చినావు నాయనా? పో మరి, ఎండలో పోయి సపరేట్ ఉండు.
ఆయన తప్పు కాదక్క, ఆయన ఉంటాంగుంది.
ఎందుకు వచ్చినావు వీడికి?
ఆమె ఉంటాంగుంది.
నా జీవితం నాశనం చేసిండు వీడు.
ఏమైంది? అరే నువ్వు ఎందుకు జీవితం ఇగో
నా జీవితం నాశనం చేసిన అవసరం లేదు.
అన్న, ఎందుకన్నా, ఎందుకు చేసుకున్నావు నా పెళ్లి?
ఇగో నేను ఈడ పెట్టా, నేను ఈడ ఇంట్లో పెట్టా నేను.
ఇన్నాళ్ళు ఊహల్లో ఈ నిమిషం శూన్యంలో.
నీకు ఇంతనా?
ఆమె మంచిగా అనిపిస్తుందా నీకేమన్నా?
ఇటు రామను, ఇటు రా. ఇగో ఓదార్చిపో, చెప్పు, ఏదో ఒకటి చెప్పురా, చెప్పిరా.
నన్ను ముట్టకు, నన్ను ముట్ట. ఎవరికి?
అరే అరే ఇగో ఇనో, నా మాట ఇనో, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అక్క, ఇదక్క మాట్లాడక్క.
నన్ను టచ్ చేయకు.
టచ్ చేయ కాదు, ఇగో నా మాట ఇగో ఇనో, ఎందుకు అట్లా చేస్తున్నావు?
జర ఆగక్క, అర్థం చేసుకో. ఇక అయిపోయింది కదా, అయిపోయింది పెళ్లి, ఇక ఏం చేయలేము.
ఏడైపోతావు? అరే మా మొత్తం పరువు పోతుంది నాది.
అరే కింద అందరు వచ్చారు, అందరు వస్తారు.
తాగేస్తుంది, అది పట్టుకురా.
అయ్యో వద్దు, అది వద్దు, ఇగో ఇనో.
అక్క ఆగక్క, పెళ్ళి అయిపోయినాక ఏం చేస్తావు అక్క?
అరే అరే వద్దు, నువ్వు చేయకు. నేను ఏమంటున్నా, నేను సరే నేను ఇంట్లో మొత్తం మళ్ళీపోతా, వద్దు నేను వెళ్ళిపోతా. సరే వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నేను ఆగు ఆగు, అది చేయకు. అయ్యో ఎన్నో అట్లా చేయకు ప్లీజ్, నువ్వు అర్థం చేసుకో.
అరే తాగుతున్నారా? రే అది తీసే.
అరే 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 వద్దు, అరే ఇగో
అరే అరే వద్దాను బాబీ, నక్కో బాబీ, నక్కో బాబీ. ఏ పడేయండి అక్కడ, పడేయండి.
అయినా అన్నా నీకు తెలియలేదు అన్నా, ఎట్లా ఇంటికి తీసుకొచ్చుడు కాక.
చేస్తారని తెలియదా నీకు?
నా జీవితం నాశనం అయిపోయింది, నేను ఏం చేయాలి ఇప్పుడు?
ఏం లేదు, ఇగో నేను చెప్తున్నా, ఇనో నా మాట ఇనో.
బాబీ వద్దు బాబీ, ఏడవకు బాబీ.
ఇగో నేను ఇగో ఆమెకి ఇలా పెట్టా, నేను బయట పెడతా, నేను ఇగో నా మాట.
నీకు గుర్తు రాకపోతే పిల్లలు గుర్తురాలే?
అరే ఒట్టగాక ఊకే.
పిల్లలు గుర్తురాలే? పిల్లలు గుర్తురాలే నీకు?
పిల్లలు గుర్తొచ్చారు, నేను ఆమె చచ్చిపోతుండే నేను అంటున్నా.
ఏంది ఇంకో దాంతో పిల్లల్ని కందమని చేస్తున్నావా?
అరే నేను అట్లా కాదు,
మరి ఏంది ఏంటి ఏమైనా
మనం చేసినావా?
అట్లా కాదు, నేను చెప్తున్నా.
చేసినావా? ఏం బ్లాక్ మెయిల్ చేస్తుంది? ఎందుకు చేసుకున్నావు?
ఏం బ్లాక్
ఎందుకు
సిగ్గుచేయడం లేదా? ఏం చేయకు నువ్వు ఫస్ట్ నాతో మాట్లాడకు, నీకు రైట్స్ లేవు, అర్థమైందా?
ఎందుకు కొడుతున్నారు? నాతో మాట్లాడారు.
ఫస్ట్ దాన్ని ఎలా కొట్టు.
అతను ఎందుకు కొడుతున్నారు?
అరే ఎలా కొట్టు,
అరే అరే ఈమె కొడుతుందక్క.
నాతో మాట్లాడండి.
ఫీల్ అవుతుంది ఆమె,
ఫోన్ వలుగుతుంది, ఫోన్ వలుగుతుంది, ఫోన్ వలుగుతుంది,
ఫోన్ వల్ల కొట్టేస్తుంది.
ఫీల్ అవుతుంది అట్లా అంటారు.
ఫోన్ వలుగుతుంది, వద్దు. సరే సరే సరే, ఆగు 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 ఆగు.
అతన్ని కొట్టద్దు, అతన్ని ఎందుకు కొడుతున్నారు?
అతను ఎందుకు కొడుతురు?
అర్థమైందా? నిన్ను కొట్టాలా?
వాళ్ళ మౌని అరే
నిన్ను కొట్టాలా? అతన్ని ఎందుకు కొడుతున్నా అతన్ని?
నీకేమనకు, ఏనో నా మాట, ఇంకా అట్లా కాదు.
అన్నా ఆమెకి ఏమంటది?
అరే ఏనో
ఆమెకేమనుకుంటే చేసుకొని వచ్చి ఇంకా ఆమెకేమనకుండా ఏం చేయాలా? హారతి అలా ఏమనకుండా
చచ్చిపోతుండే అమ్మా ఆమె,
సస్తు సావని.
నీకేమైతుందని ఆమె చచ్చిపోతే?
ఆమె వస్తా అంటే అట్లా 10 మంది వస్తారు, 10 మంది చేసుకొని వస్తావు ఇంటికి?
అట్లా రారు కదా ఎవరు.
10 మంది చచ్చిపోతా అని పోతుంటే అలా చేసుకొని వస్తావా అని అడుగుతున్నా.
ఏ మళ్ళా మజాక్ ఆడుతుంది మళ్ళా రారుగిరాని తీసుకొని వచ్చినావు మళ్ళా ఇంట్లో.
అట్లా రారు కదా.
ఏ ఎదురా భయ్ పోయింది డాడీ వేరే పెళ్లి చేసుకున్నాడు.
లేదు, మేము లవ్ చేసి చేసుకున్నా, ఒప్పుకుని నేను చేసుకున్నాను.
ఏం లాభం?
నేను ఒప్పుకుని
నీకు తెలుసా తెలియదా?
సరే ఒక్కసారి ఒప్పుకోరాక అయిపోతుంది.
నీకు ఆయన పెళ్ళైందని తెలుసా తెలియదా? మరి తెలిసి ఎందుకు చేసుకున్నా?
తెలుసు తెలుసు, అతను యాక్సెప్ట్ చేస్తాను, నేను చేసుకున్నాను.
సిగ్గులేదన్నా? పైసలు చూసా?
అది తెలిసి పైసలు చూసే వచ్చింది అక్క.
ఎందుకో వాళ్ళు వాళ్ళు వాళ్ళకి పైసలు ఉన్నాయి, వాళ్ళు మంచిగా వాళ్ళ ఇంట్లో చంపేస్తుండే.
పైసలు నాకు వేరే పట్టేది ఉంటే మరి నిన్ను ఎందుకు పట్టిందో?
అరే అక్క ప్రేమ ఏం చేయలేం మనము.
ఇష్టమనే కదా చేసుకున్నాను.
అరే ఏం బట్టలు గిట్టలు మొత్తం చింపేస్తున్నావు ఎందుకు?
ప్రేమ వాళ్ళు ముగ్గురు ఆ కొడుకులు ఇద్దరు ఉన్నారు. మరి ప్రేమ కాదు, ఆమె ఒక్కదే ప్రేమ.
ఇగో బీపీ రైజ్ అయిపోతుంది, టీవీ వాళ్ళ కూడా చెప్తున్నా, జరుగు
ఇంకిద్దరు కూతుర్లు వస్తారు.
టీవీ, అది టీవీ కాదు, నేను సరే బయటికి వెళ్ళిపోతా.
జరుగు.
టీవీ వాళ్ళ
ఫస్ట్ నా కళ్ళకే కనిపించకు, కట్టప నువ్వు పంపించేసి చెప్తున్నా, లేదంటే నిన్ను కొడతా.
అరే నడువానా
అరే ఫీల్ అవుతుంది అట్లా పంపుతా పాపం.
పంపి.
వాళ్ళు నిన్ను నమ్ముకొని వచ్చిర్రు, నువ్వేదన్నా ఒప్పుకుంటావని వచ్చిర్రు వాళ్ళు.
నడువానా నడు.
ఏంద్రా సపోర్ట్ ఇస్తున్నావు? పో, సపోర్ట్ ఇస్తే నీ అన్నతోనే ఓ, అర్థమైందా?
నేనేం నన్ను కొడుతున్నా, మాట్లాడమని నన్ను కొడుతున్నాను ఆమె.
నా దగ్గర ఉండకు.
వాడిని ఎందుకు కొడుతున్నావు?
నిన్ను చూసే మొత్తం చెడిపోయిండు.
చెడిపోతే చెడిపోయింది, ఇప్పుడు పెళ్ళి అయింది కాక ఏం చేస్తావు చెప్పు.
అవును, ఏం చేయాలా? పెళ్ళైతే ఏం చేయాలా?
అరే కొడితే పట్టించుకోక మాట్లాడు, ఇంతగానం కూడా ఉండొద్దాక.
ఏం చేయాలా? ఏం పట్టించుకోవాలా?
అప్పుడు ఆమెనేం చేస్తావు?
నిన్ను
ఆమె చచ్చిపోతా
మరి ఆమె చచ్చిపోతా ఉంటుంది.
చూసుకున్నట్లు ఆమె చూసుకుంటా అంటుండు.
ఉంటుంది.
నిన్ను చూసుకున్నట్లు ఆమె చూసుకుంటా అంటుండు.
మీ మొగుడు పేరు నాశనం అయిపోనా?
నీ మీద ఏ చూపిస్తే, చేయి చూపిస్తే ఏం చేస్తావు?
చెయ్యి చెయ్యి, నేను నువ్వు ఎందుకు చేస్తావు? నువ్వు అట్లా చేయవు, నా మాట విను, అట్లా కాదు, నా మాట విను.
అవునా చూడు, నా బాధ నీకు అర్థం కావాలంటే నేను కూడా వేసి చూపిస్తా.
ఏంద్రా ఆయన? జరుగు ఫస్ట్, జరుగు.
మీ అత్తని అక్క ఫస్ట్
ఏంది? అరే అరే నువ్వు ఆమెను ఎందుకు కొడుతున్నావు? అరే ఆమె ఆమె అరే ఆమెను ఎందుకు కొడుతున్నావు?
అరే పాపమనా,
అంటే ఇప్పుడే దెబ్బలు పండిస్తలేవా?
అరే దెబ్బలు వాడు కాదు.
మరి ఏంది?
అరే ఆమె చచ్చిపోతుండే ఎందుకు చేసుకున్నా?
అరే 10 మంది ఉంటారు అట్లనే సావాలని, అప్పుడు చేసుకుంటావా? 10 మంది చేసుకుంటావా చెప్పు?
చేసుకుంటాను.
10 మంది
సరే నేను బయట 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 ఏం చెప్తాను?
అరే మీరు చెప్పండి, చెప్పే కదా చేసుకున్నారు, ఎందుకు
జరుగు జరుగు, నన్ను టచ్ చేయకు.
నువ్వు ఉంచుతున్నావు ఎందుకు మొత్తము?
ఉమ్ముస్తారా మరి?
నువ్వు చేసేది మంచి పని అన్నా నీకు.
మంచి పని.
అది చేయడానికి సల్మానం చేయి, ఆ సాల్వా తీసి ఆయనకి.
పబ్బులో దొరికిందా అది? పబ్బులో దొరికిందా?
అయ్యే ఒక శాలదే పో కట్టప్ప.
పైసలు వస్తే ఇంత మారిపోతున్నా, ఇంత మారిపోతున్నా ఇంద్రా? ఒకప్పుడు ఎట్లుండే స్టార్టింగ్ లా నీ బతుకి?
ఇప్పుడు ఏం తప్పు చేసినా అని?
ఏం తప్పు చేసినా ఇంటికి తీసుకొచ్చినావు మళ్ళీ ఇంకా.
ఏం తప్పనా పెళ్లి ఇంకా పెళ్లి చేసుకున్నావు.
అరే ఇప్పుడు ఆమె చచ్చిపోతా అంటే ఏం చేస్తారా పాపం?
అరే నేనేమంటున్నా పోనీ.
నువ్వు చేసుకో, అది చస్తా అంటే నువ్వు చేసుకో.
నేనేం చేసుకుంటా కానీ చేసుకున్నా కదా.
అది కాదక్క, ఇప్పుడు ఆమె చచ్చిపోయినా కూడా ఈయన పేరు మీద చచ్చిపోతుంది, ఈయన పేరు బదలం అవుతుంది కదా.
నాటకాలు వేస్తుండు వేస్ట్ వాడు. అవునా? అరే వేస్ట్ అట్లా 100 మంది వస్తారు ఈయన పేరు చెప్పి చచ్చిపెట్టాలు.
సరే నా బట్టలు ఇచ్చి వెళ్ళిపోతా, నా బట్టలు ఇచ్చి వెళ్ళిపోతా.
అవునా? బట్టలు కూడా లేవు, పోయి కొనుక్కో బయట, అర్థమైందా?
వద్దు అతన్ని కొట్ట,
చెరుకు
నేను తీసుకెళ్ళిపోతా. మీరే
ఇగో ఎక్కువ జరుగు, జరుగు.
అరే ఆమెను ఎందుకు అది చేస్తున్నావు? అరే ఆమెకి ఎందుకు అది చేస్తున్నావు?
అరే అక్క ఎందుకు ఇట్లా గలీజ్ చేసుకుంటున్నావు?
నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
ఏడెళ్ళిపోతావు? ఆవు నేను వెళ్ళిపోతా, పంపిస్తా.
ఫస్ట్ దాన్ని బయటికి పంపి. నా బెడ్రూమ్ లోకి వచ్చింది అది, నా బెడ్రూమ్ లోకి వచ్చింది అది.
నా బట్ట
జరుగు, నా బెడ్రూమ్ లో అడుగు.
నాకు అది నా బట్టలు ఇచ్చి వెళ్ళిపోతా అమ్మా, బయట పోయి బతుకుతా.
బట్టలు ఎందుకు తెచ్చి పోయి కొనుక్కోపో.
నా బట్టలు ఇచ్చి వెళ్ళిపోతా, ఇచ్చేయి.
నీదేగా నా బెడ్రూమ్ మళ్ళీ అక్క అంటది.
ఇగో బాబు మంచిగా చెప్తున్నా, ఫస్ట్
నేనేం మజాక్ ఆడతలేను.
అరే వద్దురా మజాక్ ఆడకండి రా భయ్,
నుంచి వెళ్ళిపో.
అరే నా మజాక్
వద్దురా భయ్, ఆమె వద్దు.
ఏ బాడుకో సపోర్ట్ చేసిండు నీకు? ఇంత ధైర్యం ఏడు నుంచి వచ్చింది? ఏ బాడుకోలు
కట్టప్ప
బాబు నీకు తెలుసు
సపోర్ట్ చేసిండు?
కట్టప్ప
కదా బాబు మేము చేసుకుంటాం.
అక్క మనకి అక్క నేను ఇంటికి తీసుకొచ్చిన నాకే వాళ్ళ దోస్తులు, అక్క వాళ్ళ దోస్తులు నీకు అబద్ధం చెప్తాడు.
కట్టప్ప నేను ఆ రోజు వాడు చెప్పకపోతే, వాడు మెసేజ్ కూడా చేయకపోతే, ఆ రోజు
అక్క అక్క నేను చెప్పింది ఆయన మాటలు నమ్మకు, ఆయన మాటలు నమ్మకు
పెళ్లి
వాడు మాట్లాడకపోతే.
కట్టపనే
అక్క, ఆయన మాటలు అస్సలు మాకు తెలియదు తెలియదు.
ముందు నుంచే తెలుసా తెలియదా?
మీ మీద ఒట్టే
అరే చెప్పురా,
డైరెక్ట్ చేసుకొని వచ్చిందా?
ఇర్ఫాన్ మీద అవి వాళ్ళిద్దరు దోస్తులు ఉండరా, అది వాళ్ళు చెప్పినట్లు వచ్చు.
కాలేదా? వాడు వీడు అడుగు. అరే
ఇట్లా పెళ్లి
లేదా
నేను ఇగో ఆమె
చేసుకున్నాను తెలియదా?
లేదు
తెలియదా?
చచ్చిపోతే వాడు చెప్తేనే తెలుసు.
ఆయనే తెలుసు, ఆయనకు తెలుసాక.
డైరెక్ట్ చేసుకొని వచ్చిందా?
అక్క నిజం చెప్తున్నా, నీ మీద ఒట్టే నా మీద ఒట్టే చెప్తున్నా, వాళ్ళ దోస్తులు
నా బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతా.
ఇర్ఫాన్ గారిని కొట్టేమో ఒకసారి.
ఇర్ఫాన్ మీద చేస్తా అక్క.
అయ్యా అరే దొంగ.
వాళ్ళ దోస్తులు చేసారు అంతే కదా, మనకు తెలియదు.
ఇది వద్దు, ఇది వద్దు అన్నా, నేను వద్దు, టచ్ చేయ, నేను వద్దు.
నన్ను టచ్ చేయకు, అర్థమైందా? వద్దు
నా బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతాను, బట్టలు ఇచ్చాను.
ఎవరో నీ బేబీ కన్నుల్లో.
ఇమ్రాన్ రా, వెళ్ళిపోదాం మనం.
అయ్యా
రా, మనం వెళ్ళిపోదాం రా,
పండి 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 దొప్పే అక్క దొప్పే, నడు నడు.
బయట కొనుక్కోరు బట్టలు. సరేనా?
పద, మనం వెళ్ళిపోదాం.
నడు బయట కొనుక్కో బట్టలు,
నువ్వు నడు, నేను కొడతాను, నడుపు.
అబ్బా ఎంత ప్రేమ అక్క, పెళ్లి అయిన ఒక్క రోజుకే నీ మీద ప్రేమ లేదు కానీ ఆమె మస్తు ప్రేమ వస్తుంది.
ఏంది ఏం చేస్తున్నావు? నా బట్టలు ఇస్తే వెళ్ళిపోతా.
జరుగు.
బయట కొనుక్కో బట్టలు.
మీ మమ్మీని పిలుస్తా, మీ మమ్మీని.
ఏడా నా ఏది నా ఇగో
జరుగు జరుగు ఒకసారి జరుగు
నా బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతా. నాకు వద్దు అంటున్నా.
అరే బయట కొనుక్కోరా
జరుగు.
అరే బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతా అన్నా నేను.
నువ్వు నన్ను వదిలేవు, జరుగు.
నువ్వు వద్దు.
అందరు పిలుస్తారు.
ఏమో అందరినీ పిలుస్తా, పబ్లిక్ వస్తుంది, మొత్తం పబ్లిక్ వస్తుంది.
నీ ఇజ్జత్ ఎట్లా తీసేయాలో నాకు తెలుసు.
వద్దు
జరుగు.
పబ్లిక్ ఉంది.
ఎందుకని అందరూ వచ్చి వస్తారు గలీజ్గా. ఆమె మొత్తం ఆడ కింద దండేసుకొని నేను ఇమ్రాన్ భార్య అని చెప్తుంది.
బాగున్నారు, ఇంటికి తీసుకొచ్చి కరెక్ట్ ఉందా మరి? ఇంటికి తీసుకొచ్చి కరెక్ట్ ఉందా మరి?
అరే మొత్తం నీ వల్లనే రా.
అవు, నా వల్లనే.
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే.
ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, అంతా తెలియదు అన్న నీకు? చక్కగా ఇంట్లో తీసుకొని
బాబీ బాబీ ఏడో బాబీ.
అయిపోయింది ఏదో అయిపోయింది.
బాబీ, బాబీ.
అయిపోయా చిగ్గు లేకుండా మాట్లాడతా, మళ్ళీ ఇంకా అయిపోయింది అయిపోయింది అంటున్నావు.
ఇచ్చే నేను వెళ్ళిపోతా, నేను అంటున్నా కదా వెళ్ళిపోతా.
అన్న,
నా బట్టలు తీసుకోరా, వెళ్ళిపోతా నేను, ఇట్లా వెళ్ళిపోతా.
కల్లాసే మామ నా బతుకే కల్లాసే కల్లాసే.
బయట వద్దు, బయట వద్దు, తర్వాత
మా
అందరు బస్సులు అందరు బయట వచ్చి
బయట అందరు నిండిపోయారు.
నా బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతా అంటున్నా కదా, నీకేం కాదు.
ఏం బతుకురా నీది? నాశనం చేసిండు నా బతుకుని.
ఏం నాశనం చేసినా ఆమె చచ్చిపోతుండే అమ్మా.
అంటే మీద చచ్చిపోయినా అన్న మరి.
అరే చేసింది మొత్తం నువ్వే రా.
ఆవు, ఆవు, ఆవు.
ఆమె కూడా పానమే కదా, కడదం చేసుకోవాలి. అంత అంత చెయ్యనోడు కూడా చేసిండంటే.
ఏడుస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుందా? ఎట్లుండ బుద్ధి అవుతుంది? వెళ్ళిపోరా
అక్క ఏడవకు.
అరే రే రే రే, అరే మాట చేయకు, విను నా మాట. ఇగో, నా కాలు నొప్పి ఉన్నాయి, నువ్వు ఏం చేయ-
చచ్చిపోవాలి, ఒక్క దెబ్బకి చచ్చిపోతుంది చెప్తున్నా నేను. మంచిగా ఉండదు చెప్తున్నా.
అరే పంపిస్తే అయిపోతుంది కదా అన్న.
అక్క ఏడవక ఓదార్చడానికి వచ్చింది.
నన్ను ఎందుకు తిడుతున్నారు మీరు? నేనేం చేశానని?
అరే,
కార్యం చేసినా అని తిడుతుంది. ఏయ్,
అరే, ఇగో, నువ్వు అది వదిలేరు.
మీ ఆయన కూడా చేశాడు కదా, మీ ఆయన కూడా చేశాడు కదా, మేము లవ్ చేసే కదా చేసుకున్నాం.
సిగ్గులేదు నిన్నే అంటుంది. ఫు, నీ బతుకు.
ఇద్దరు ప్రేమించే కదా చేసుకున్నాం.
ఇగో, నేను ఇగో, ఇగో, నేను ఒక మాట చెప్తా విను.
ఇగో బాబు, గలీజ్ మాటలు తిట్టేస్తా.
మళ్ళీ
చెప్తున్నా.
అలాగే ఇష్టం ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు? ఇంకా వదిలేయ్, లేడీస్.
సపోర్ట్ చేసినట్టు మాట్లాడిండ్రు అనుకో, అందరు వెళ్ళిపోండి ఇటు నుంచి. అర్థమైందా? జరుగు.
అన్న ఇట్లా మాట్లాడితే మేము ఏం చేయలేం నువ్వు.
అరే చెప్పురా
ఏం చెప్తారా?
ఎలా తిడతారు నన్ను?
నేను మనమనే మాటలన్నీ.
ఏ, అది వదిలేను, వదిలే.
మరి అన్న తీసుకోవద్దు, అయిపోతుందా అన్న?
వదిలే, ఏదో తెలియక అయిపోయింది అంటున్నావు కదా, ఇంకేం చేయాలా?
ఎట్లా వరకు చేస్తావు? దెబ్బలు వెళ్ళిపోరు, అది తీసుకొని. అరే, బయట ఉండు.
నన్ను కొడతా తిడుతున్నాను నన్ను.
ఆ మీద రూమ్ లో నేను రాదన్న మళ్ళీ
మీద రూమ్ లో ఉన్నా కావాల్సి మీద ఏడా?
ఉంటుందా? మీది.
నువ్వు ఏంటి? అరే వద్దు, అందరు బయట ఉన్నారు, నువ్వు కాదు మేముంటాం.
నువ్వు ఉంటావా?
అరే ఇగో నేను కాదు, వాళ్ళు ఉంటారు, గంగు వాళ్ళు అంటున్నా.
ఎవరుంటారు?
గంగు ఉంటా అంటుండు.
దీంతో ఉంటాడా?
నేను ఎందుకుంటా అక్క? ఆమె పెళ్లి చేసుకో అంటావు, ఉండమంటావు, నేను ఎందుకుంటా?
గంగుంటాడు అంటుండు
ఇగో నేను కుళ్ళ చెప్పాలా అసలు ఇవంతా ఏం లేదు. ఇగో ఇప్పుడు చెప్పండి.
నన్ను ఎందుకు కొడుతున్నావు?
వీడు నాకు వీడియో చేయమని
నేను ఎందుకు అక్క నేనేం చెప్పలేను అక్క, నాకు కావాల్సి కొడుతుంది చాలు.
నాకు అక్క లాంటిది.
అక్క ఆ, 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 ఇప్పుడు
ఇగో, వీళ్ళు చేపించింది. నువ్వు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నావు ఏంది నువ్వు?
లిప్స్టిక్ ఎలా?
ఏంది ఇది? అవతారం ఏంది?
అగో,
లిప్స్టిక్ స్టిక్కరా?
పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకో.
నన్ను మస్తు కొట్టేసిన, నాకు ఏం తెలియదు. నాకు అన్నీ మన అన్ననా?
దొరికిన మోక, నా కాలు నొప్పి పాపం గీపం అన్నీ ఏం అనిపిస్తలే.
అవునా?
ఇగో పెదాలు వల్ల కడుపులో
అన్నా? అక్క, అక్క ఎన్నో రోజు పగ పెట్టుకొని కొట్టింది నీకు, పగ పెట్టుకొని కొట్టిందన్నా.
ఏ మాట కా మాట అక్క నా మంచిగా బబ్బుగాడు అన్నాడు అన్న. నేను అనలే.
అదే, అదే, నా రెచ్చగొడుతుండు.
అవో, చూడు అన్నాడు.
అన్నాడు.
ఇడికి రారా, నా ఎదురుగా నా ఎదురుగా వచ్చామాట.
ఆ బాండింగ్ బాగుందంట.
నాకు కొట్టినట్టు కొట్టు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
నేను ఎందుకు కొడతాను? అనే కొట్టమన్నా? అక్క కొట్టిందాక నేనేం చేస్తామన్నా? అరే అరే ఆమె కొట్టింది, పగ పెట్టుకొని కొట్టింది. ఏదో పాత పగలే ఏముంది?
అంతగానం కొట్టిస్తా నాకు.
ఒక ఆడమే పాపం నమ్మొస్తే ఇంట్లో పెట్టుకోవాలా? నేనైతే ఇంట్లో తీసుకోతుండే మంచిగా. అన్న, నేను చెప్పినా అన్న?
ఏం చెప్పినా?
ఒక ఆడమే నమ్మొస్తే ఇంట్లో పెట్టుకోవాలా పాపం? నేనైతే ఇంటికి తీసుకోతుండే డైరెక్ట్.
అగో, ఇట్లా చెప్పి నేర్పిస్తాం.
ఏంది మన మంచిది కదా?
ఆడపిల్ల, అరే ఆడపిల్లకి కష్టం వస్తే ఆదుకునేటోడు మా అన్న. ఆడపిల్ల కష్టం వస్తే ఆదుకునేటోడు మా అన్న.
అందుకే ఈయన ఆదుకుండు.
అట్లా లోకమంతా ఆదుకోమంటావా?
ఆదుకోవాలా? మేము ఆదుకుంటున్నాం అన్నారు.
మస్తు ఆదుకుంటుండు.
వీళ్ళకి అడుగురి ఎట్లు భయం అయిందా లేదా?
నేనైతే
ఎలా భయం అయిందా లేదా? ఎట్లా అనిపించింది?
ఆమెకు భయం కాలే.
మేము
నేను అన్నని సపోర్ట్ చేద్దామని వస్తున్నా కానీ సీదా భాబీ సైడ్ అయిపోయాను.
అమ్మ తోడేసి చెప్తున్నా నేను, ఇది చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఆలోచన కూడా రాదు.
అరే ఏమైంది?
అంటే ఆలోచన ఉంది.
గంగన, అరే అరే ఏమైంది చెప్తావా?
ఇగో ఇది గిట్లా, ఇది గిట్లా ఓకే అయితే నిజంగా చేసుకుందాం అనుకోండు.
ఆడ
నిజంగా నిజం చెప్పాలా?
ఆడేం చేసిండు ఇంకా?
రెండు ముద్దులు కనిపిస్తలే. ఇగో లవ్ బైట్. అరే చెప్పురా.
ఏ, రెచ్చగొడుతున్నారు వీళ్ళు.
నాకేం అవసరం?
ఆమె మూతికున్న లిప్స్టిక్ ఈయన చెంపకి ఎట్లా వస్తుంది? ఓ. ఆ, బాబీ, ఊకానా, ఊకో, బాబీ, బాబీ అంటే
బాబీ.
అప్పుడు చెల్లి మాట ఎన్ని కొంచెమైనా ఉండాలి.
బాబీ అని ఆమె అంటాడు.
కాదు, బాబీ అని.
ఇందాక వీడియోలో బాబీ అని ఆమె అంటాడు, ఇప్పుడు నిన్ను బాబీ అంటుడు. ఇద్దరు నక్క చెల్లెలు చేస్తున్నాయి.
పెద్ద బాబీ, చిన్న బాబీ.
ఆమె సెట్ అయిపోయింది.
వాళ్ళు చెప్తే నమ్ముతావా? వాళ్ళు చెప్తే నమ్ముతావా?
చూసినావా ఆమె బాడీ చూడాలి.
24 గంటలు మరి వాళ్ళు చెప్తే
చెట్టు ఎందుకు ఇప్పినావా?
ఆమె చూడాలని
చెట్టు ఎందుకు ఇప్పినాడు?
కానీ ఏ మాటగా మాట.
మస్తు.
ఏమైంది? భయమైందా మీకు?
మీరు భయపడకండి, నేను
నేనున్నా మీకు.
చూసిరా guys? మా వైఫ్ లో ఉన్న
నీకు అమ్మ అవుతుందిరా.
విశ్వరూపం అదే.
ఇగో నేను ఒకటి చెప్తా, నా గొంతైనా కోసుకుంటా అని నీకు మోసం చేయ, అది గుర్తు పెట్టు.
కానీ ఇట్లా చెప్పట్లేదు.
అంటే గొంతు
అన్నా, ఒకటే ఎక్కిస్తాడు, ఒకటే ఎక్కిస్తాడు.
భయమేందా పాపం అప్పటి నుంచి ఒకటే భయమేందట అన్న పాపం.
కింద ఉంది షర్టు దా.
భయం అయితే శంకర్నాథ్ ఎంబీబీఎస్ సినిమా చూడలేను.
ఓ, అరే భయమేందా? అరే భయపడ అరే.
అలా ఇంకా సీరియస్ చూస్తుందా నాకు?